నిన్న ఒకళ్ళు కామెంట్ పెట్టారండి, ఏమండి బంధువుల్లో ఆస్తులు కొనుక్కున్నప్పుడు మనం రేట్ అడిగితేనేమో 50 లక్షలు అంటారు, మన పక్కన మన సంబంధించిన బంధువులు ఇంకోళ్ళు అడిగితేనేమో మీకు 15కైనా ఇచ్చేస్తాను, 20కైనా ఇచ్చేస్తాను అంటారు. ఏంటి మేడం ఈ దీంట్లో వాళ్ళు చెప్పే దాంట్లో అర్థం కాని విషయం అన్నారు. అర్థం కాకపోవడానికి ఏముంటుందండి, మొహారవిందం అలాంటిది. అర్థమైందా? కొంతమందికి ఉచితంగా చూడంగానే ఇచ్చేయాలనిపిస్తుంది, కొంతమందికి అసలు రిజిస్ట్రేషన్ చేయకుండానే ఇచ్చేయాలనిపిస్తుంది, కొంతమందిని చూస్తే వీళ్ళు 10 లక్షలకైనా వీళ్ళకి ఇచ్చేద్దాం అనిపిస్తుంది. మన మొహారవిందం చూస్తే 15 లక్షలు ఉన్న పొలాన్ని 50 లక్షలకి ఇవ్వాలనిపిస్తుంది. అది తెలుసుకోలేక ఎదుటివాడి తప్పు ఎదుటివాడి తప్పు అంటే ఎట్లా కుదురుతుంది చెప్పండి మీరైనా. దానికోసం మళ్ళీ నాకు మెయిల్ పెట్టడం మీరు, ఇది మన మొహారవిందం అండి. చూస్తే చాలు 50 చెప్పాలనిపిస్తుంది. అందుకని మీరు దాన్ని పెద్దగా తీసుకోమాకండి, మన ఏదో వాళ్ళు చేశారని, దాన్ని చాలా జోక్గా తీసుకోండి. అర్థమైందా? మీ రేంజ్ అదనుకోండి. పేరు చెప్పేయమంటారా మీది? భూమిక, గన్నవరం నుంచి రాశారు, మెయిల్ పెట్టారు మేడం. భూమిక గారు, మనకి మన రేంజ్ 50 అనుకోండి, అవతల వాళ్ళ రేంజ్ 15 అనుకోండి, అప్పుడు మీరు ప్రశాంతంగా నిద్రపోతారు. అర్థమైందా? ఓకేనా?